పుష్ప-2 song వచ్చింది.
అది మీరు పాడలేదు కదా?
నేను పాడలేదు, శ్రేయా ఘోషల్ గారు పాడారు.
శ్రేయా ఘోషాల్.
వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నా వాడు, వీడు మొండోడు అని ఊరు వాడనుకున్న గాని మహారాజు నాకు నా వాడు, మాట పెళుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవు. ఒక్క నిమిషం, చాలా కష్టం ఈ పాట.
పర్లే పర్లే పర్వాలే. హ్మ్.
దేవు డెవరికి అంటే బాగోదు, అక్కడ కట్ చేస్తే బాగోదు.
ఆ! ఆ! దేవుడు. అవును.
ఓకే. వీడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నావాడు, వీడు మొండోడు అని ఊరు వాడనుకున్న గాని మహారాజు నాకు నావాడు, మాట పెళుసైనా మనసులో వెన్న రాయిలో ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నాకన్నా, సూసేకి అగ్గిరవ్వ మదిరి ఉంటాడే నా సామే, ఇట్టాంటి మెత్తాని పతి పువ్వుల మరి సంటోడే నా సామే, ఇట్టాంటి మంచి మొగుడుంటే పెళ్ళైన మహారాణి.
భలే!
Yeah yeah thank you.
wow! భలే అన్నావు తెలుసా? Super మా.
Yeah, ఈ పాట చాలా కష్టం బాబోయ్,
ఎంత కష్టం కదా ఇలా గమకాలు పాడేటప్పుడు సింగర్స్‌కి ఇదే అంటే అది అర్థమైన వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందని తెలుస్తుంది.
చాలా కష్టం. Yeah, it's a very tough song to sing.
so ఇంకా ఈ మధ్య కాలంలో బాగా ఇష్టమైన song అంటే?
మొన్న devara లో చుట్టమల్లే అనే song వచ్చింది, అది కూడా that's my favourite song. చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీలోకమే నామై మరపు, చేతనైతే నువ్వే నన్నా పూరా, నాని దురకులాసా నీ కలలకిచ్చేసా, నీ కోసం వయసు వాకిలి కాసారా, నా ఆశలు పోగేసా, నీ గుండెకు వచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమోను అంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓణి కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది.
బాగుంది, బాగుంది, బాగుంది.
Yes, Devara.
Super super.
Yeah,
Devara ఇంకా రిలీజ్ కాలేదు, రిలీజ్ అవుతుంది.
yes,
super super. మంచి వాయిస్, మంచి మంచి, అంటే ఏ పాటకి ఎలా పాడగలవు అది నువ్వు చేసి, నీ వాయిస్ అంత మంచి వాయిస్ ఇచ్చిన భగవంతుడికి నిజంగా నువ్వు ఎప్పుడు రుణపడి ఉండాలి.
yeah.